గ్రామంలో పాడి పంట బాగుండాలని, అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆధ్యాత్మికంగా దివ్యమైన జీవితం గడపాలని అట్లతద్దికి ప్రత్యేకంగా గౌరీదేవి, గంగాదేవిలకు పూజలు చేస్తున్నామని నిర్వాహకులు ఆంచూరి గంగమ్మ, టేకుమూడి అప్పలకొండ, పెద్దిశెట్టి మంగ, ఓలేటి ధనలక్ష్మి, సూరంపూడి పాపమ్మ, పెంకె దుర్గమ్మలు తెలిపారు. అట్లతద్ది సందర్భంగా రంగంపేట మండలంలో రంగంపేట బీసీపేట కమ్యూనిటీ హాల్ వద్ద గౌరీదేవి, గంగాదేవి విగ్రహాలకి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారిని కీర్తిస్తూ మహిళలు, బాలికలు సామూహిక నృత్యం చేస్తూ ఆనందోత్సాహాలతో పాటలు పాడారు. తద్దె పూజ చేసిన మహిళలు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి ఆశీస్సులు అందుకున్నారు. గత 5 సంవత్సరాలుగా ఇదే విధంగా ఇద్దరు దేవీలకు పూజలు చేస్తున్నామని, అమ్మవారి దయతో పాడి పంటలకు లోటు లేకుండా, అనారోగ్య పరిస్థితులు రాకుండా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉంటుందనే విశ్వాసం గ్రామ భక్తుల్లో ఉందని వారు తెలిపారు. మండలంలో ఏ గ్రామంలో ఈ విధంగా పాటలు పాడుతూ అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేస్తూ తద్ది పూజ జరగలేదని, రంగంపేటలో జరగడం అభినందనీయమని పలువురు పెద్దలు మహిళలను అభినందించారు.
పసుపు కుంకుమ గాజులను పడతులకు పంచుకొని నిండు నూరేళ్లు ముత్తైదువుగా, నిండు నూరేళ్లు ముత్తైదువుగా దీవించమని కోరే పండుగ ఇది, కోరే పండుగ.
బాగా దూరంగా ఉండాలి. బాగా ఉండాలి. వెరీ గుడ్. బాగా ఉండాలి. ఓకే. ఇంకా బాగా ఉండాలి. ఇంకా ఉండాలి. Very good.
పిల్ల పెద్ద అందరూ ఆడే ఆట ఈ అట్ల తద్ది ఆట. పిల్ల పెద్ద అందరూ ఆడే ఆట ఈ అట్ల తద్ది ఆట. రండమ్మ అట్ల తద్ది పేరంటానికి, రండమ్మ అట్ల తద్ది పేరంటానికి, నోము నోచి వాయనమిచ్చే పండుగ, వాయనమిచ్చే పండుగ. పిల్ల పెద్ద అందరూ ఆడే ఆట ఈ అట్ల తద్ది ఆట.
ఓకే.
గుబులతో ముస్తాబు చేసి పసుపు గౌరమ్మను ప్రాణంగా కొలిచి రంగు పూలతో ముస్తాబు చేసి అట్లను వాయనమిచ్చి, అట్లను వాయనమిచ్చి సౌభాగ్యమిమ్మని కోరే పండుగ.
ఓకే, అక్కడ ఆఫ్ చేయి.
ఉండండి. మా పూర్వీకుల కానించి ఇలాగే జరుపుకొస్తున్నామండి ఈ గౌరమ్మ పండుగ. గౌరీదేవి అట్ల తద్ది ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటున్నామండి. ఒక 6 ఏళ్ళ నుంచి మేము అందరము కూడానే ఉండ్రాల తద్ది కాడి నుంచి నెల నెలల్లో వేస్తామండి.
ఉండ్రాళ్ళ తద్ది
ఈ తద్ది అలా చేస్తూ ఉంటామండి. ఈ గుమ్టీలు గట్టా వేసుకుంటామండి. మాపులు కొంచెంసేపు ఆడుకుంటామండి ఆటపాటలతోటి. ఇలాగే వర్షాలు కురాలని నెలల నుంచి కూడా దేవుని కోసం మేము అలా చేస్తున్నామండి. కానీ పంటలు బాగా పండాలి, అందరూ బాగోవాలి, అందరూ చల్లగా ఉండాలి అలాగని చెప్పి పిల్ల పాపలతోటి అందరూ చల్లగా ఉండాలి అని ఎట్లతో నోసుకుంటున్నామండి. ఈ పండుగ చేసుకుంటున్నామండి ఏటానే, ప్రతి ఏటానే.
మేము 6 సంవత్సరాల నుంచి
6 సంవత్సరాల నుంచి కూడా ఎట్టుకొని మేము చేస్తున్నామండి.
మేము ఫస్ట్లో పెట్టుకునేటప్పుడు అయితే ముగ్గురమే ఉన్నామండి. తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి ఇంతమంది చేరారండి.
ఇద్దరు ముగ్గురు వేసేవాళ్ళమండి ఫస్ట్ అయితేనే 2-3 సంవత్సరాల నుంచి. ఆ కాడ నుంచి అయితే అలాగ అలాగ అలాగా పిల్ల పీత అందరూ కలిపి చేరారండి.
ఇప్పటికి ఇలా జరుగుతుందండి.
ఇప్పుడు ఎలా జరుగుతుందండి, ఇంకా డెవలప్ అవ్వాలని అనుకుంటున్నాం మేము.
పండగ ఇంకా
మా సంతోషం కోరింది చేసుకుంటున్నామండి. చేసుకుంటామండి. గౌరీ మాతకి, గౌరీ మాతకి.
ఊయలలుగి.